హాయ్, హలో, నమస్తే. చేపల ఫ్రై ఎలా చేయాలో చూసేద్దాం. చేపల్ని నేను డీప్ ఫ్రై చేశాను. పెనం మీద ఫ్రై చేయకుండా కొంచెం అంత ఆయిల్ వేసేసి డీప్ ఫ్రై లాగా చేశాను అనమాట. ఎక్కువగా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కొంతమంది ఫ్రై పీసెస్ని ఇష్టపడుతూ ఉంటారనమాట. అయితే మనం చక్కగా ఉప్పు కారం వేసుకొని ఇలా ఫ్రై చేసుకున్న చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఈ డీప్ ఫ్రై ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా కొంచెం అంత బౌల్లోకి కారం, అలాగే ధనియాల పొడి. ఈ ధనియాల పొడిని లైట్గా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టాను అనమాట. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం అంత కార్న్ ఫ్లోర్, అలాగే బియ్యం పిండి, అలాగే కొంచెం అంత గరం మసాలా, అలాగే సాల్ట్, లెమన్ జ్యూస్, అలాగే పసుపు ఇవి వేసుకొని వీటిని కొంచెం అంత వాటర్ పోసుకొని కలుపుకోండి. ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో వాటర్ కూడా పోసుకొని కలపండి. మనకి పీసెస్కి పట్టాలి కదా ఈ మసాలా అంతా. ఇన్ని మసాలాలు, గరం మసాలా, ధనియాల పొడి ఇవన్నీ అయిపోయినా కొంచెం అంతా ఉప్పు అలాగే కారం వేసుకొని చక్కగా ఫ్రై చేసుకున్న చాలా బాగుంటుందన్నమాట. ఈ మసాలా అంతా ఈ పీసెస్కి పట్టించండి. అన్ని పీసెస్కి ఇదే విధంగా పట్టించండి. ఇలా అన్ని పీసెస్కి పట్టించిన తర్వాత ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసేయండి. చక్కగా మసాలా అంతా ఈ పీసెస్కి పడుతుందన్నమాట. ఇక నెక్స్ట్ కడాయిలో నూనె వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా చేప ముక్కలన్నీ వేసేసి ఒక 2-3 నిమిషాల తర్వాత ఇంకొక వైపుకు తిప్పి ఫ్రై చేసుకోండి. వెంటనే తిప్పితే ఏంటంటే ఇవి ముక్కలు చిదురు చిదురుగా అవుతాయి అన్నమాట. ఒక 2-3 నిమిషాల తర్వాత ఇంకో సైడ్కు తిప్పండి. ఇందులో మసాలా ఏమైపోయినా చక్కగా ఈ ఉప్పు కారం వేసేసి చేసుకున్నా కూడా చాలా బాగుంటాయి అన్నమాట ఈ ఫ్రై ముక్కలు. ముళ్ళు ఉంటాయి కదా, కొంచెం జాగ్రత్తగా పెట్టాలి పిల్లలకి. అలాగే ఇలా ముళ్ళు కూడా రాకుండా ఇంకొక టైప్ ఉంది, అది ఇంకొక వీడియోలో అప్లోడ్ చేస్తాను. చూసారు కదా, చక్కగా ఈ విధంగా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవటమే. అంతేనండి, చేపల ఫ్రై రెడీ అయిపోయినట్టే. మీకు ఈ చేపల ఫ్రై రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోలు అప్లోడ్ చేస్తాను, తప్పకుండా ఫాలో అవటం మర్చిపోవద్దు. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.